Hi friends, welcome to our channel. మేమైతే శ్రీకాకుళంలో ఉన్న అరసవెల్లి అండి. అరసవెల్లిలో ఉన్న శ్రీ సూర్యనారాయణ టెంపుల్కి అయితే వచ్చామండి. ఇగోండి, ఇది ఎంట్రన్స్ అండి. ఇగోండి, కొంచెం ముందుకు వెళ్తున్నామండి. మేమైతే అక్కడ బంగారం కన్ను, వెండి కన్ను అని అమ్ముతున్నారండి. అలాగే సూర్య భగవానుడివి ప్రతిమలు కూడా అమ్ముతున్నారండి. అవి మన హెల్త్కి సంబంధించిందనమాట. ఈ బంగారం కన్ను, వెండి కన్ను ఏంటంటే అవి సూర్య భగవానుడి హుండీలో వేస్తే మన కళ్ళు బాగా కనిపిస్తాయి. కళ్ళుకి ఏమైనా ప్రాబ్లం ఉండే వాళ్ళు మొక్కుకుంటారండి. అలాంటి వాళ్ళు కూడా బంగారంది వెండిది చేయించుకొని తీసుకొస్తారండి. మేమైతే ఇక్కడ కొంటున్నామండి. దాని గురించి అయితే ఆంటీ చెప్తున్నారు ఆ కళ్ళు గురించి ఏంటి అనేది. మా పాప అయితే ఏంటి ఏంటి ఆరాటంతో అయితే నా చేతిలో లాగేసుకుంటుందండి. తనకు చెప్తున్నాను అనమాట ఈ కళ్ళు గురించి. తను హ్యాపీగా తీసుకుంది, తీసుకొని చూస్తుంది అనమాట. ఇంకొన్ని ముందుకైతే వెళ్తున్నామండి, కొనేసుకున్నాము. మా ఇంట్లో మా హస్బెండ్కి కూడా కన్ను ప్రాబ్లం వచ్చినప్పుడు మా అత్తగారు అలాగే మొక్కారండి. తనకు కూడా చేయించి తీసుకొచ్చి ఉండిలో వేశారు. చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడ్ అండి మన సూర్య భగవానుడు. ఎందుకంటే మన ప్రత్యక్ష దైవం కదండి. మనకి ఏ దేవుడు కనిపించరు కానీ సూర్య భగవానుడు మాత్రం ప్రత్యక్షంగా మనకు కనిపిస్తారు కదండి. ఆయన టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ గురించి ఎంతమందికి తెలుసో మాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ కొబ్బరికాయలు కొంటున్నామండి, కొనడానికి వచ్చాము. ఇక్కడ అరటిపళ్ళు బాగలేవని ఇక్కడైతే కొనుక్కోకుండా ముందుకు వెళ్ళిపోదామని ముందుకైతే వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ ఆంటీ కూడా చెప్తున్నారు ఆ కళ్ళు గురించి. మేమైతే ముందు తీసుకున్నాం ఆంటీ అని చెప్పాము. చెప్పుకుంటూ ముందుకు వెళ్తున్నాం అనమాట. ముందు అన్ని షాపులేనండి, ఇటు సైడు అటు సైడు. ఇది వే అనమాట. గుడి ముందు నుంచి అటు ఇటు చాలా వెహికల్స్ వెళ్తూ వస్తూ ఉంటాయండి. ఇదిగోండి పక్కన సైడ్స్ అన్ని బొమ్మలు, రింగ్స్, అలాగే తాళ్ళు అన్నీ అమ్ముతారండి ఇక్కడ. దేవుడి ప్రసాదాలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్నీ అమ్ముతూ ఉంటారు. ఇగోండి ఇక్కడైతే కొనడానికి వచ్చాము, కొన్నాము. ఇక్కడ 360 ఒత్తులు కూడా అమ్ముతారండి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ఆ దీపాలు వెలిగిస్తే మంచిది కదా అని. ఇగోండి ఇది సత్య సాయిబాబా టెంపుల్ అనమాట. మేమైతే గుడిలోకి వెళ్ళలేదులేండి, బయట నుంచి చూస్తున్నాము. ఇగోండి ఇది సూర్య భగవానుడి ఎంట్రన్స్ అనమాట. ఇగోండి బంగారం కన్ను, వెండి కన్ను, అలాగే ప్రతిమ అన్నమాట. తను ఫస్ట్ టైం చూస్తుంది కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అవి చూసి. వాళ్ళ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయండి, బాగున్నాయి కదా. ఇవైతే మా డాడీ కుట్టారండి, ఆయన స్టిచ్ చేస్తారు, స్టిచ్చింగ్ అనమాట. బాగా చేస్తారు, చాలా అంటే చాలా బాగా చేస్తారు. నా బ్లౌజులన్నీ తనే కుడతారనమాట. మా చెల్లి అండి. ముగ్గురైతే వీడియోస్ ఫొటోస్ దిక్కుంటూ అలా వెళ్తున్నామండి గుళ్ళోకి.
చూడండి ఫ్రెండ్స్, మాకైతే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ సూర్య భగవాన్ టెంపుల్ ఎంతమంది చూశారు, ఎంతమంది టెంపుల్కి వచ్చారో మాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇదిగోండి ఇక్కడ రింగ్స్ అండి, రింగ్స్, అలాగే చేతికి కడియాలు రాగివన్నమాట, పంచలోహాలతో చేసిన రింగ్స్, అలాగే కడియాలు అన్నీ అమ్ముతున్నారండి. అలాగే ఇక్కడ ముగ్గులు పెట్టుకోవడానికి మళ్ళీ చిన్న చిన్న బాక్సులు, అలాగే చిన్న చిన్న ప్లేట్స్ లాంటివి ఉంటాయండి. వాటితో ముగ్గు పిండి వేసి ఇలా అనుకుంటే వాటి అచ్చులు అనమాట పడతాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి ఇక్కడ. మేమైతే కొనుక్కున్నామండి. ఇదిగోండి ఎంట్రన్స్ కదండి, వెళ్తున్నాం గుడి లోపలికి. ఇక్కడైతే ఫోన్ అయితే not allowed అండి. ఇక్కడ ఒక అద్భుతం జరుగుతుందండి. అది ఏంటి అంటే రథసప్తమి రోజు సూర్యకిరణాలు డైరెక్ట్గా సూర్యుడికి విగ్రహానికే పడతాయి అన్నమాట. పైన అన్నీ ఉంటాయి కానీ వచ్చి విగ్రహం పైన సూర్యకిరణాలు పడతాయండి. అది పెద్ద ఒక అద్భుతం అండి. మన శ్రీకాకుళంలో ఫేమస్ అయిన టెంపుల్ ఏంటి అంటే అరసవెల్లి సూర్యనారాయణ టెంపుల్ అండి. లోపలికైతే ఫోన్ అయితే అలౌడ్ లేదండి. మేమైతే పిక్స్ దిగాము. Bye bye friends.